తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం రైతులకు రెండు లక్షల రుణమాఫీ పథకాన్ని ప్రభుత్వం చేపట్టిందని, నేడు లక్షన్నర వరకు రుణాలు ఉన్న రైతుల ఖాతాలలో నిధులు జమ చేస్తున్నామని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. మంగళవారం రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్ర అసెంబ్లీ నుంచి శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, శాసనసభ సభ్యులు, రాష్ట్ర ఉన్నతాధికారులతో కలిసి రైతు రుణమాఫీ మొదటి విడత నిధుల విడుదల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా, అదనపు కలెక్టర్ ఖీమియా నాయక్ సమీకృత జిల్లా కలెక్టరేట్ నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడుతూ, వ్యవసాయం దండగ కాదు, వ్యవసాయం పండగని నిరూపించేందుకు రైతు రుణమాఫీ కార్యక్రమంలో మలి విడత కింద ఒక లక్ష యాభై వేల వరకు రుణాలు ఉన్న రైతులకు రుణమాఫీ నిధులను ఈ రోజు విడుదల చేస్తున్నామని అన్నారు. నేడు దేశంలో బడా బడా వ్యాపారవేత్తలు వ్యాపారాల్లో నష్టాలు చూపిస్తూ తప్పుడు లెక్కలు చూపించి బ్యాంకులకు తీసుకున్న కోట్ల రూపాయలు ఎగవేసి దేశాన్ని విడిచి పారిపోతున్నారని అన్నారు. గత పది సంవత్సరాల కాలంలో కార్పొరేట్ వ్యాపార సంస్థలు మోసగించాలనే ఉద్దేశంతో దాదాపు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలను బ్యాంకులకు ఎగవేయడం జరిగిందని, కానీ రైతు దేశంలో ఏ మూలన ఉన్నా పది మందికి ప్రయోజనం చేకూరాలని పంట రుణాలు తీసుకొని వచ్చి పంటలు పండిస్తే ఆశించిన మేర ఉత్పత్తి కాకపోవడం, గిట్టుబాటు ధర దొరక్కపోవడం వంటి కారణాల వల్ల బ్యాంకు రుణాలు చెల్లించకుండా ఉన్నారని తెలిపారు. రైతుల కష్టాలను చూసి వ్యవసాయం చేసే ప్రతి రైతు ఆనందంతో ఉండాలని, ఆర్థిక సంక్షోభంలో కూరుకోవద్దని ఉద్దేశంతో వరంగల్ రైతు డిక్లరేషన్ ప్రకటించామని, ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం నేడు రైతు రుణమాఫీ అమలు చేస్తున్నామని అన్నారు. జిల్లా కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా మాట్లాడుతూ, rajannasiricilla జిల్లాలో మొదటి విడత కింద లక్ష రూపాయల వరకు రుణాలు ఉన్న ఇరవై మూడు వేల ఏడు వందల ఎనభై ఐదు మంది రైతుల ఖాతాల్లో నూట అరవై ఏడు కోట్ల నలభై ఎనిమిది లక్షలు ప్రభుత్వం గతంలో జమ చేసిందని అన్నారు. నేడు లక్షన్నర వరకు ప్రభుత్వం రైతు రుణమాఫీ నిధులు విడుదల చేస్తుందని, మన సిరిసిల్ల జిల్లాలో రెండో విడత పదకొండు వేల తొమ్మిది వందల పదిహేను మంది రైతులకు సంబంధించి నూట పదహారు కోట్ల రుణాలు మాఫీ కానున్నాయని కలెక్టర్ తెలిపారు. రెండో విడతలో రైతు రుణమాఫీ జరిగిన లబ్ధిదారుల బ్యాంకు రుణాలను రెన్యువల్ చేసుకుని రుణమాఫీ సొమ్మును వారి సేవింగ్స్ ఖాతాలలో జమ చేయాలని, దీనికోసం బ్యాంకులు, వ్యవసాయ శాఖ అధికారులు సమన్వయంతో పనిచేయాలని కలెక్టర్ సూచించారు. రుణమాఫీ నిధుల విడుదల కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ శాఖ అధికారి భాస్కర్, ఎల్డీఎం మల్లికార్జున్, వివిధ శాఖల బ్యాంకు మేనేజర్లు, రైతులు, ప్రజాప్రతినిధులు, వ్యవసాయ విస్తరణ అధికారులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్న ప్రయత్నంలో భాగంగా మలి విడత లక్ష యాభై వేల రూపాయల వరకు భావిస్తున్నారు.
బ్యాంకులను మభ్యపెట్టి దాదాపుగా పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు పది సంవత్సరాలలో బ్యాంకులు బ్యాంకులకు కార్పొరేట్ వ్యాపార సంస్థలు ఎగవేయడం జరిగింది. కానీ రైతు ఈ దేశంలో పది మందికి పట్టెడు అన్నం పెట్టడానికి తన అప్పుల పాలైనా సరే తన వృత్తిని మానొద్దు, పది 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 మందికి ప్రయోజనం చేకూరాలి అని చెప్పి క్రాప్ లోన్ రోజు రైతు గడ్డ మీద నుంచి లక్షలాది తెలంగాణ రైతు.
ఈరోజు రైతు రుణమాఫీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు మన జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన ఎనుముల రేవంత్ రెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మొదటి విడతలో నేను గత సంవత్సరంలో డెబ్బై వేల రూపాయలు రుణమాఫీ తీసుకున్నాను. దానికి వడ్డీతో సహా ఈరోజు డెబ్బై ఒక్క వెయ్యి ఎనిమిది ఐదు వందల ఎనభై నాలుగు రూపాయలు రుణమాఫీ నాకు రావడం జరిగింది. కూడా రుణమాఫీ చేయడం అంటే రెండు రెండు లక్షల రూపాయలు ఒకే దఫలో చేయడం అంటే ఇది మామూలు విషయం కాదు.
మండలం తంగడపల్లి. నాది క్రాప్ ఉన్నది ఇప్పుడు లక్ష. ఇప్పుడు మాఫీ అయిన సందర్భంగా అనుముల రేవంత్ రెడ్డి గారికి thanks చెప్పడం జరుగుతుంది.
రెడ్డి మహేందర్ రెడ్డి గారు, నాకు లక్ష ముప్పై మూడు వేలు రుణమాఫీ అయిన సందర్భంగా.
rajannasiricilla డేటా ఏమంటే అది చెప్తాను మీకు. పన్నెండు వేల రైతులకి ఈసారి రుణమాఫీ చేయడం జరుగుతుంది. దీని మొత్తం అమౌంట్ వచ్చేసి one hundred sixteen crore rupees ఉంది మా జిల్లాకి. సో అది చాలా చారిత్ర చారిత్ర హిస్టారికల్ అది ఉన్నాయి. హిస్టారికల్ ఇది ఒక ఈవెంట్ లాగా మనకి అందరికీ చేయాలి, వారు చేయడం జరిగింది కూడా. సో ఫస్ట్ విడతలు కూడా మొత్తం క్రెడిట్ అయిపోయింది. ఒకటి Indian Overseas Bank Indian Overseas Bank Yellareddypet తప్ప అన్ని చోట అయిపోయినాయి. దీంతో పాటు నా రిక్వెస్ట్ ఆల్ బ్యాంకర్స్తో ఏమంటే, ఆల్ బ్యాంకర్స్ అండ్ ఎల్డిఎంతో ఏమంటే దీని క్రాప్ రెన్యువల్ కూడా చేయాలి. సో మీ అన్న ఆల్ రైతులతో మా ఒక చిన్న విజ్ఞప్తి అండ్ ఒక రిక్వెస్ట్ ఏమంటే మీ అందరికీ క్రాప్ లోన్ రెన్యువల్ కూడా చేయాలి. దీని తర్వాత ఈ మొత్తం ఫాయిదా మీకు వచ్చేస్తుంది. సో ఈ దయచేసి మీరు పది రోజుల్లో ఇది చేయగలిగితే మా మొత్తం ఫాయిదా మా రైతులకి వచ్చేస్తుంది. సో అది చేసి మీ అందరికీ గుడ్ లక్ చెప్పి చాలా చాలా శుభాకాంక్షలు ఉన్నాయి. అండ్ గుడ్ జాబ్ టు మా భాస్కర్ గారు, మా అడిషనల్ కలెక్టర్ గారు అండ్ ఇక్కడ ఉన్న సభలో ఉన్న అందరికీ చాలా thank you వచ్చారు కాబట్టి. అండ్ ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, కోఆపరేటివ్ డిపార్ట్మెంట్కి కూడా చాలా thank you, thank you and good luck.